Welcome to MANA T V news. Emmiganur పట్టణానికి చెందిన విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని బోయి ఉమామహేశ్వరి ఇటీవల ఎమ్మిగనూరులో జరిగిన అండర్ నైన్టీన్ రాష్ట్ర స్థాయి School Games Federation of India football పోటీల్లో పాల్గొని పలు జిల్లాల నుంచి దాదాపు రెండు వందల అరవై మంది క్రీడాకారులు పాల్గొనగా అందులోంచి పట్టణానికి చెందిన ఉమామహేశ్వరి తన వ్యక్తిగత ప్రతిభను చాటి ఐదు గోల్స్లను సేవ్ చేసి గోల్ కీపర్గా ఎంపికవడం గొప్ప విషయం. ఈ సందర్భంగా పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విద్యార్థిని ఉమామహేశ్వరిని పాఠశాల కరస్పాండెంట్ మోహన్, హెడ్ మాస్టర్ ఉషా పరిమళ, విద్యార్థిని తల్లిదండ్రులు మిఠాయిలు తినిపించి అభినందించారు. అనంతరం కరస్పాండెంట్ మోహన్, హెడ్ మాస్టర్ ఉషా పరిమళ మాట్లాడుతూ మా పాఠశాలలో చదివే విద్యార్థిని జాతీయ స్థాయి ఛాంపియన్షిప్ పోటీకి ఎంపికవడం చాలా ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని కోరారు. ఎంపికకు కృషి చేసినటువంటి వ్యాయామ ఉపాధ్యాయుడు రాముని ప్రత్యేకంగా కొనియాడారు. అక్టోబర్ నెల మణిపూర్లో జరిగే జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీల్లో పాల్గొని సొంతూరు ఎమ్మిగనూరుకు జిల్లాకు మంచి పేరు తేవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది సతీష్, కేశవ, రవికుమార్, విద్యార్థి తల్లిదండ్రులు బోయి శ్రీనివాసులు, బోయి సుజాత తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మోహన్, నేను school correspondent. S G F A School Games Federation of India వారు నిర్వహించిన అండర్ నైన్టీన్ స్టేట్ మీట్లో మన ఎమ్మిగనూరులో జరుగుతుంది. ఇందులో రెండు వందల అరవై మంది బాలబాలికలకు బాలబాలికలు క్రీడల కోసం ఇక్కడ రావడం జరిగింది. ఈ బాలబాలికల క్రీడలో మా పాఠశాల తరపున బి ఉమామహేశ్వరి అనే అమ్మాయి నేషనల్కు సెలెక్ట్ కావడం మాకు చాలా సంతోషంగా ఉంది. గతంలో అమ్మాయి అండర్ ఫోర్టీన్లో కూడా స్టేట్ లెవెల్లో మీట్లో పార్టిసిపేషన్ సర్టిఫికేట్తో పాటు ఇప్పుడు దానికి ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఈ సంవత్సరం జరిగినటువంటి అండర్ నైన్టీన్ మీట్లో స్టేట్ లెవెల్లోనే మన కర్నూలు జిల్లాలో మన ఎమ్మిగనూరు నుంచి మన పాఠశాల అమ్మాయి సెలెక్ట్ కావడం అనేది చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇందుకు అమ్మాయిని మా పాఠశాల తరపున అభినందిస్తున్నాను. అలాగే ప్రోత్సహించినటువంటి, సహకారం అందించినటువంటి పీఈటి రాముని, మా స్టాఫ్ మెంబర్స్ని మా పాఠశాల తరపున మేము హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుతున్నాను. అలాగే వచ్చే నెలలో జరిగే మణిపూర్ నేష నేషనల్ గేమ్స్లో కూడా ఈమె విజయం సాధించి మన ఎమ్మిగనూరుకి, మన పాఠశాలకి, అలాగే జిల్లాకి, తర్వాత రాష్ట్రానికి మంచి పేరు సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
నా పేరు బి ఉమామహేశ్వరి. గత రెండు సంవత్సరాలుగా నేను ఫుట్బాల్ పోటీలు under nineteen go under nineteen goal కీపర్గా ఎమ్మిగనూరు school ఫెడరేషన్స్లో గోల్ కీపర్గా నేషనల్ సెలెక్ట్ అయినా నేషనల్ మణిపూర్కి నేను సెలెక్ట్ అయినాను. నన్ను కృషి చేసిన మా తల్లిదండ్రులకి, కో నా కోచ్ రాము పీటీ సార్కి, స్కూల్ స్కూల్ మేనేజ్మెంట్కి నా thank thank you so much, ధన్యవాదాలు.